భక్తులందరికీ కూడా హరే కృష్ణ అండి. ప్రస్తుతం మహాకుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజులో. మనము ప్రయాగరాజు వెళ్ళినప్పుడు ముఖ్యంగా ఏమేమి దర్శించాలి, ప్రాచీన స్థానాలు ఏమైనా ఉన్నాయా? ప్రయాగరాజులో ముఖ్యంగా 7 స్థానాలని తప్పకుండా దర్శించాలి. సప్త దర్శనాలు అని అంటారు. త్రివేణి సంగమం, ఎలాగో మనం త్రివేణి సంగమం వెళ్తాం. మొట్టమొదట త్రివేణి సంగమం ఎక్కడైతే గంగా, యమున, సరస్వతి 3 నదులు కలిసిన స్థలము త్రివేణి సంగమము. గంగా, యమున స్పష్టంగా కనిపిస్తున్నాయి. సరస్వతి గుప్త రూపంలో ప్రవహిస్తుంది, అక్కడ కలుస్తుంది. ఈ 3 నదులు కలిసే స్థలము, స్థానము త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలో తప్పకుండా స్నానం చేయాలి. తీర్థాలన్నిటికీ కూడా రాజు ప్రయాగరాజు. ఇది మొట్టమొదటి స్థానం. ఇక రెండో స్థానము అక్షయవటము. అక్షయ, క్షయం అంటే నశించేది, అక్షయము అంటే ప్రళయకాలంలో కూడా నశించినది, దానిని అక్షయము అని అంటారు. అక్షయవటం ఈ ప్రళయకాలంలో కూడా నష్టం కాదు. ఈ అక్షయవటం యొక్క మహిమ చాలా రకాల పురాణాల్లో చెప్పబడిందండి. శ్రీమద్ భాగవతంలో కూడా చెప్పబడింది. స్వయంగా భగవంతుడు బాలముకుందుని రూపంలో ఈ అక్షయవటం యొక్క చివరి కొమ్మ యొక్క చివరి ఆకు మీద శయనించి ఉంటారు. అనంతకోటి బ్రహ్మాండాలు ఆయన పొట్టలోకి వెళ్ళిపోతాయి. ఈ ప్రళయకాలంలో కూడా నష్టం కాదు ఈ యొక్క వటం, అక్షయవటం. అందుకే అక్షయవటం అని అంటారు. ఈ అక్షయవటం కిందే యాజ్ఞవల్క్య మహర్షి భరద్వాజ ఋషికి శ్రీమద్ రామాయణాన్ని బోధించారు. ఈ అక్షయవటం యొక్క క్రిందే తులసి దాసు ఎవరైతే రామచరిత మానస రాశారు, ఆయన కూడా శ్రీమద్ రామాయణం ఇక్కడే మొట్టమొదట విన్నారు. ఎప్పుడైతే తులసీదాసుడు ప్రయాగరాజు ఫస్ట్ మొట్టమొదట వచ్చారు, వచ్చినప్పుడే ఈ అక్షయవటం క్రింద భరద్వాజ మహర్షి అలాగే యాజ్ఞవల్క్య మహర్షి వీరిద్దరిని దర్శించారు. అలాగే అక్కడ శ్రీమద్ రామాయణాన్ని మొట్టమొదట విన్నారు. అక్కడ నుంచి ఆయనకి ప్రేరణ కలిగింది శ్రీమద్ రామాయణాన్ని సరళమైన హిందీ భాషలో రాయడానికి. అందుకే ఆయన రామచరిత మానస అనే రామాయణాన్ని సరళమైన హిందీ భాషలో రాశారు. ఇది రెండో స్థానము అక్షయవటం. ఇక్కడే సరస్వతి కూపం ఉంది. ఎక్కడైతే సరస్వతీదేవి ప్రకటమైంది, గుప్త రూపంలో ప్రవహిస్తుంది. ఈ అక్షయవటం దగ్గరే సరస్వతి కూపము. ఇది రెండో స్థానం. ఇక మూడో స్థానము వేణి మాధవుడు.
వేణిమాధవుడు స్వయంగా ఎప్పుడైతే సృష్టి ఆరంభంలో బ్రహ్మాజీ భగవంతుని ప్రార్థించారు, భగవంతుడే చతుర్భుజ రూపంలో దర్శనమిచ్చారు. ఆ యొక్క దర్శనం కలిగిన ఆ చతుర్భుజ నారాయణ రూపాన్ని బ్రహ్మ స్వయంగా స్థాపించారు, సేవించారు. దీనిని వేణిమాధవుడు అని అంటారు. తప్పకుండా దర్శించాల్సిన స్థానాలు వేణిమాధవుడు స్వయంగా బ్రహ్మాజీ స్థాపించారు, సేవించారు చతుర్భుజ రూపంలో ఉన్న నారాయణ రూపాన్ని. ఏ రూపాన్ని అయితే సృష్టి ఆరంభంలో బ్రహ్మ దర్శించారు. ఇది మూడో స్థానం, తప్పకుండా దర్శించాల్సిన స్థానం. ఇక నాలుగో స్థానము వాసుకి, నాగవాసుకి. ఎప్పుడైతే సముద్ర మంథనం సమయంలో అమృతం కోసమై దేవతలు రాక్షసులు ఈ వాసుకిని తాడుగా చేసుకొని మందరాచల పర్వతాన్ని కవ్వంగా చేసుకొని సముద్రాన్ని మంథనం చేశారు. అమృతం వచ్చిన తర్వాత అందరూ ఎవరి దారిని వారు వెళ్ళిపోయారు. కానీ వాసుకి పాపం తనను పాముగా చేసుకొని చిలికారు కదా, చాలా కష్టం కలిగింది పాపం వాసుకి. ఈ కష్టం నుండి నివృత్తి కావడానికి వేణిమాధవుడిని ప్రార్థించింది. వేణిమాధవుడిని దర్శించింది, వేణిమాధవుడిని ప్రార్థించింది. అప్పుడు కష్టం నుండి నివృత్తి కలిగింది. ఇక ఐదో స్థానము శేషనాగు. ఎప్పుడైతే గంగానది, భగీరథుడు గంగానదిని తీసుకొచ్చారండి, శివుడి యొక్క జట మీద ఉంచబడ్డారు ఈ గంగా. మెల్లగా ఎప్పుడైతే భగీరథుడు శివుడిని ప్రార్థించారో గంగానది మొట్టమొదట ఈ భరతవర్షంలోకి ప్రవహించినప్పుడు ఒక పాయ పాతాళ లోకంలోకి వెళ్ళిపోయింది. ఈ పాతాళ లోకంలోకి వెళ్ళి ఎక్కడైతే శేషనాగుడు ఉంటారు ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. శేషనాగుడు ఎప్పుడైతే గంగను దర్శించారు, అలాగే శేషనాగుడు పాతాళ లోకం నుంచి పైకి వచ్చి వేణుమాధవుని దర్శించారు. ఎక్కడైతే దర్శించారో ఆయనే శేషనాగు. శేషనాగును కూడా దర్శించాలి తప్పకుండా. ఇది ఐదో స్థానము. ఆరో స్థానము సోమేశ్వరుడు, సోమేశ్వర శివుడు. సోమనాథుడు ఎలాగో జ్యోతిర్లింగాల్లో అలాగే ఇక్కడ కూడా ప్రాచీన స్థానము సోమేశ్వరుడు. ఎక్కడైతే ఇతిహాసం చెప్పబడిందండి, చంద్రుడు స్వయంగా తన చేతుల ద్వారా ఒక లింగాన్ని తయారు చేశాడు, శివలింగాన్ని. ఆయనే సోమేశ్వర శివుడు, స్వయంగా చంద్రుడు తయారు చేశారు, స్థాపించాడు. అలాగే 11 కోట్ల మృత్యుంజయ మంత్రాన్ని జపించారు ఇక్కడే చంద్రుడు.
ఇతిహాసం ఇలా చెప్పబడిందండి. చంద్రుడు దక్ష ప్రజాపతి యొక్క 27 మంది కన్యల్ని వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం అయిపోయిన తర్వాత చంద్రుడు 27 మందిలో రోహిణిని మాత్రమే అధికంగా ప్రేమిస్తున్నాడు. మిగతా వారికి నచ్చలేదు. ఎవరికి నచ్చుతుందండి? ఎవరికి నచ్చదు కదా. మిగతా వాళ్ళు వెళ్ళి నాన్నగారికి చెప్పారు, నాన్నగారు నాన్నగారు మమ్మల్ని అందరినీ చంద్రుడికి వివాహం చేశారు, కానీ రోహిణిని మాత్రమే అధికంగా ఇష్టపడుతున్నాడు చంద్రుడు. దక్ష ప్రజాపతి వచ్చి నచ్చ చెప్పాడు చంద్రుడిని, అయ్యా 27 మంది మీ భార్యలు కదా, అందరినీ సమానంగా చూడండి అని అన్నారు. రెండుసార్లు నచ్చ చెప్పారు, కానీ వినలేదు. చంద్రుడు పక్షపాతం వహిస్తున్నాడు, రోహిణిని మాత్రం అధికంగా ప్రేమించి మిగతా వాళ్ళని పట్టించుకోవడం లేదు. దక్ష ప్రజాపతి మళ్ళీ మూడోసారి వచ్చారు. రెండుసార్లు చెప్పాను, వినలేదు. సరే, నీ అందం చూసి నువ్వు అభిమానం, నీకు అభిమానం కలిగింది కనుక నీకు క్షయరోగం అవుగాక అంటూ శపించాడు దక్ష ప్రజాపతి చంద్రుడిని. ఈ క్షయరోగంతో బాధపడుతున్నాడు చంద్రుడు. వెళ్ళి దేవతలను ప్రార్థించారు, నన్ను రక్షించండి, ఈ క్షయరోగం నుండి నన్ను బయటపెట్టండి అని. దేవతలు అన్నారు, మీరు వెళ్ళి శివుని ప్రార్థించండి. చంద్రుడు వచ్చి ఒక శివలింగాన్ని స్థాపించి 11 కోట్ల మృత్యుంజయ మంత్రాల్ని జపించారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలి? చంద్రుడు అన్నారు, స్వామి నాకు క్షయరోగం కలిగింది, దక్ష ప్రజాపతి మా మామగారు శపించారు, ఈ రోగం నుండి ముక్తిని కలిగించండి. ఉపాయం ఉంది. కృష్ణపక్షం వచ్చినప్పుడు రోగం పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే శుక్లపక్షం వచ్చినప్పుడు రోగం తగ్గుతూ తగ్గుతూ ఉంటుంది. కనుక శుక్లపక్షంలో పౌర్ణమి రాగానికి నీకు కలిగి ఉండే 16 కళలు వస్తాయి. మళ్ళీ 16 కళలు అంటారు, 15 కనిపిస్తాయి నిజానికి. ఎప్పుడైతే కృష్ణపక్షంలో అమావాస్యకి వెళ్ళిపోయే ముందుగా అమావాస్య రాగానే పూర్తిగా ఈ క్షయరోగం అంటుకుంటుంది. మళ్ళీ శుక్లపక్షం రాగానే మెల్లమెల్లగా ఈ క్షయరోగం నుండి నివృత్తి అవుతావు. ఇలా ఉపాయం ఉంది అని అంటారు. సరే, ఏదో ఒక ఉపాయం ద్వారా నా యొక్క నిండు కళలు పౌర్ణమి రోజైనా కనీసం కనిపిస్తాయని చెప్పి చంద్రుడు ఒప్పుకుంటారు. ఇది 6వ స్థానము, సోమేశ్వర మహాదేవుడు, శివుడు మందిరం, ప్రాచీనం. చంద్రుడు చే ఆత్మలింగం, ఈ యొక్క శివలింగాన్ని స్థాపించారు, చంద్రుడు పూజించాడు. ఇక 7వ స్థానము భరద్వాజ ఆశ్రమం, తప్పకుండా దర్శించాల్సిన స్థానం. ఈ భరద్వాజ ఆశ్రమానికి సీతారామ లక్ష్మణులు ముగ్గురు వచ్చారండి. ఎప్పుడైతే దండకారణ్యంలో 14 సంవత్సరాలు వనవాసం చేయడానికి సీతారామ లక్ష్మణులు వచ్చారు. మొట్టమొదట ఇక్కడ భరద్వాజ ఆశ్రమానికి వచ్చారు, ఇక్కడ ఉన్నారు. భరద్వాజ ఋషి శ్రీరామచంద్రుని ప్రార్థిస్తారు, స్వామి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ త్రివేణి సంగంలో నేను స్నానం చేస్తూ తపస్సు చేస్తున్నాను, ఈరోజు నాకు మీ దర్శనంచే నాకు ఫలితం లభించింది అంటారు భరద్వాజ ఋషి. నిజంగా భగవంతుడిని దర్శించటం అంత సహజం కాదు కదా. భరద్వాజ ఋషి అంటారు, స్వామి నేను చేసిన తపస్సుకు సరైన ఫలితం లభించింది మిమ్మల్ని దర్శించడంతో అంటూ భరద్వాజ ఋషే చెప్తారు, మీరు ఇక్కడ నుంచి చిత్రకూటు వెళ్ళండి, అక్కడ కొంతకాలం ఉండండి అంటూ సలహా ఇస్తారు భరద్వాజ ఋషి. కనుక ఈ 7 స్థానాలండి మనం ప్రయాగరాజు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించాల్సినవి ఈ 7 స్థానాలు. మొట్టమొదట త్రివేణి సంగం, రెండవది అక్షయవటము, ఇక మూడవది వేణి మాధవుడు, చతుర్భుజ నారాయణ రూపంలో స్వయంగా బ్రహ్మచే స్థాపించబడి సేవించబడింది ఈ వేణి మాధవుడు. నాలుగవది నాగవాసుకి, ఐదవది శేషనాగుని దర్శించాలి, ఆరవది సోమేశ్వర శివుడు, ఏడవది భరద్వాజ ఋషి. కనుక సప్త దర్శనాలు అని అంటారండి. ఈ సప్త దర్శనాల్ని తప్పకుండా దర్శించాలి. హరే కృష్ణ.